హలో సంపత్, ఎక్కడున్నావు? దా, వెయిట్ చేస్తున్నా.
హాయ్ అండి.
హాయ్.
మీ పేరేంటి?
ఎందుకు నీకు?
మా ఏరియాలో ఉండి నన్ను ఎందుకు అని అడుగుతున్నారు?
ఇది మీ ఏరియా అని పేరుందా ఏమన్నా?
అవును, మా ఏరియానే ఇది.
మీ పేరుందా?
హేమనగర్ అని ఉంది కదా, మాదే.
అందరిది అవుతుంది, మీది ఒక్కరిది కాదు.
ఎందుకు అంత సీరియస్ అవుతున్నారు?
మరి మీకెందుకు?
సార్ నవ్వచ్చు కదా.
ఎందుకు నవ్వాలి?
నవ్వుతే బాగుంటారని, నవ్వుతే బాగుంటారని.
నేనెందుకు నవ్వాలి?
సరే, కరోనా లేదా మీకు?
మీకుందో చెక్ చేయించుకోకండి.
నువ్వంత హార్ష్గా మాట్లాడకు చందు, నేను ఫీల్ అవుతాను.
లేదండి, లాక్డౌన్ టైంలో ఇలాంటి ప్లేస్లో ఉండొద్దని తెలియదా మీకు?
ఉండాలని తెలుసు కాబట్టి ఉన్నా.
అంటే కరోనా వచ్చినా పర్లేదా?
మీకు రప్పియాలని ఉన్నా.
మా అమ్మకు ఒక్కనే, నాకు రప్పించి ఏం చేస్తారు?
వేరేటోళ్ళకి అంటిస్తున్నా.
వేరేటోళ్ళకి నేను ఎందుకు అంటిస్తా ఆయన?
మరి మీకెందుకు మేముంటే ఇక్కడ?
సార్ నీకు ఒక విషయం చెప్పాలనుకుంటున్నా.
చెప్పండి.
మీ పేరు చెప్పండి, నేను చెప్తా.
ఎందుకు చెప్పాలి మా పేరు?
అరే చూడ్డానికి బాగున్నావు, హీరోయిన్ లాగా ఉన్నావు.
హీరోయిన్ లాగా ఉంటే పేరు చెప్పాలా?
మీరు ఏమనుకున్నా అంటే ఒకటి చెప్పాలా?
చెప్పండి.
మీకు ప్రపోజ్ చేద్దాం అనుకుంటున్నాను.
చెంప పలిగిపోతుంది.
ఇటుదా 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 ఇటుదా.
పుచ్చుకోండి.
సరే అండి, మాస్క్ ఉంటే మాస్క్ పెట్టుకోండి.
నేను పెట్టుకోను, మీకెందుకు?
కరోనా వస్తే ఇలాంటి అందమైన అమ్మాయి చనిపోతే ఏంటి పరిస్థితి? ఈ అందాన్ని మళ్ళీ చూడలేము కదా.
కాపాడు. అబ్బా, ఇంకా ఆపండి మీరు.
సీరియస్ చెప్తే ఎందుకండి అట్లా చేస్తారు?
మీకేం అవసరం అండి? మీరు వచ్చి మేము నిల్చున్న చోట కొంచెం చాలా డిస్టర్బ్ చేస్తున్నారు మీరు.
సరే సరే, నేనేం డిస్టర్బ్ చేయ, నేను ఒకటి అడిగితే చెప్పండి.
కొంచెం దూరం ఉండండి, కొంచెం దూరం ఉండండి.
మిమ్మల్ని చూస్తే దూరం పోబుద్ది కావట్లేదు, ఎందుకో దగ్గరుండి మీకు కొన్ని విషయాలు చెప్పాలనిపిస్తుంది.
అవసరం లేదు, దూరం ఉండి గిట్ట చెప్పొచ్చు.
సరే, బాయ్ ఫ్రెండ్ ఉన్నాడా?
ఉన్నాడు రాము.
ఏం పేరేంటి? రాముడా? మీరు సీతనా?
ఆయన రాముడు, నేను సీతనే కదా మరి.
నా పేరు కూడా రామే, అందుకే అడుగుతున్నా.
మీకు సెట్ కాలేదు.
ఏం పేరు సెట్ అవుతుంది ఏంది?
ఏమో, కృష్ణుడు అని పెట్టుకోండి. వచ్చే పోయేటోళ్ళు అందరికీ ప్రపోజ్ చేసుకుంటుంటుంది.
యాక్చువల్ నా పేరు కృష్ణుడే అండి, అందుకే మిమ్మల్ని ప్రపోజ్ చేద్దామని వచ్చిన.
ఆహా, అవునా? వేరే అమ్మాయిని చూసుకోపోండి.
గింత అందంగా ఉన్న మిమ్మల్ని వదిలిపెట్టి వేరే అమ్మాయిని చూసుకోవడం ఏంది నాకు అర్థం కాదు.
మీరు చాలా టార్చర్ పెడుతున్నారు, నన్ను ఇబ్బంది పెడుతున్నారు.
ఏమి ఇబ్బంది పెట్టాను చెప్పి నేను అడిగింది ఒకటి.
మా ఫ్రెండ్ వస్తాడు, వెళ్ళిపోండి, వెయిట్ చేస్తున్నా నేను.
కానీ అండి భయమ్మా మీ ఫ్రెండ్ వస్తే?
అవును.
సరే, మీకు ఒక విషయం చెప్పి పోతాను నేను. I love you. ఏం లేదు, ఈ మిర్రర్ తీసుకో, ఈ మిర్రర్ తీసుకో.
చెంప పలిగిపోతుంది, నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపో.
నీకు ఎవరైనా ఇంత ప్రేమగా ప్రపోజ్ చేశారా?
చేసిండు మా బాయ్ ఫ్రెండ్.
నువ్వంటే బాయ్ ఫ్రెండ్, అవి బాయ్ ఫ్రెండ్లు అందరూ ఎక్కడ దొరుకుతున్నారు?
రోడ్డు మీద దొరుకుతారు, రోడ్డు మీద దొరుకుతారు, రోడ్డు మీద దొరుకుతారు. నువ్వు వెతుకుపోయి రోడ్డు మీద.
వెతికినా కాబట్టి నువ్వు దొరికినావు కదా.
అంటే నేనే దొరికిందా నీకు ఇక్కడ?
అంటే ఇక్కడ అందంగా నువ్వే ఉన్నావు కాబట్టి నువ్వే దొరికినావు.
వేరే వాళ్ళని వెతుక్కోపోండి.
వేరే వాళ్ళని వెతుకుడు కాదు.
ఇగో ఇబ్బంది పెట్టడం ఇక్కడ చాలా తప్పు ఒక అమ్మాయిని.
సరే అండి, మీరు చాలా నవ్వండి ఒకసారి. మీరు నవ్వుతే నేను వెళ్ళిపోతా.
టిని నవ్వంటే లక్ష్మీ పట్టాసే.
మీకు పిచ్చా అండి ఏమన్నా?
చూడండి ఎంత బాగున్నారో నవ్వుతే.
మీకు పిచ్చా ఏమన్నా?
నేను నవ్వుతే చాలా బాగున్నారండి, చాలా అంటే చాలా బాగున్నారు.
అవునా? సరే నవ్వడం ఆపేస్తా, వెళ్ళిపో.
మీరు నవ్వకుండా ఉంటే ప్రపంచం వెలుతురు అయిపోతుందేమో.
అవునా? ఆహా, తెలియదు.
ఒకసారి నవ్వండి మంచిగా.
నేను నవ్వనండి, నేను నవ్వను, మీరు వెళ్ళిపోండి.
ఏ ఏ ఏ ఎందుకు?
నేను నవ్వను. ఆహా. నాకు అడ్డమైన వాళ్ళు అందరూ చెప్తే నాకు నవ్వడం ఇష్టం ఉండదు. అడ్డమైన వాళ్ళు అందరూ చెప్తే నాకు నవ్వడం ఇష్టం ఉండదు. అడ్డమైన వాళ్ళు అందరూ చెప్తే నాకు నవ్వడం ఇష్టం ఉండదు. అవును, అడ్డమైన వాళ్ళవే కదా.
నేను నిలువు ఉన్నా కదా,
వేస్ట్ గాడు వచ్చి ప్రపోజ్ చేస్తాడు, ప్రపోజ్ చేస్తాడు, ప్రపోజ్ చేస్తాడు.
నేను అంత మంచి.
నువ్వు వేస్ట్ గానే అనిపిస్తుంది.
వేస్ట్లో కొన్ని మీనింగ్స్ చెప్పండి.
చెత్త నా కొడుకని, చెత్త నా కొడుకని, చెత్త నా కొడుకని.
చెత్త అంటే చుట్టుపక్కల ఉంది, ఓకే.
ఏరుకోపు.
కొడుకునే చెత్త కొడుకులు పుడతారా?
పుడతారు, కొంతమందికి పుడతారు నీ అసంటోళ్ళు.
ఏడి?
అరే రే రే రే, పెద్ద సమస్య వచ్చి పడిందే, ఇప్పుడు ఏం చేద్దాం?
సరేనండి, మీరు ఏమనుకోకు, మీరంటే నాకు చాలా ఇష్టం.
మీరు నాకు ఇష్టం లేదు కదా.
నన్ను చెప్పనీయండి.
ఇష్టం లేదండి. మా ఫ్రెండ్ వస్తాడు, ఎందుకు ఇబ్బంది పెడతారు, వెళ్ళిపోండి. చూసేటోళ్ళు ఇట్లా ఎట్లా అనుకుంటారు చెప్పండి.
చూసేటోళ్ళు ఏమనుకుంటారు, ఇద్దరు లవర్స్ అనుకుంటారు.
మరీ ఇంత ఓవర్ ఎక్స్పెక్టేషన్ తట్టుకోలేకపోతున్నాను భయ్య.
ఏమనుకుంటారు మరి నువ్వే చెప్పండి.
నువ్వు వచ్చి ఈడ ఇబ్బంది పెడుతున్నావు, మా బాయ్ ఫ్రెండ్ చూస్తే ఫీల్ కాడా?
మీ బాయ్ ఫ్రెండ్ చూస్తే ఫీల్ అవుతాడా? మీ బాయ్ ఫ్రెండ్ నాకన్నా అందంగా ఉంటాడా?
ఓ నీ అబ్బా ఆపరదే.
నీకంటే అందంగా ఉంటాడు కాబట్టి వాడిని లవ్ చేస్తాను.
ఎన్ని ఇయర్స్ నుంచి లవ్ చేస్తున్నా?
ఒక 2 months.
2 months. 2 months లవా? నేను 3 మంత్స్ నుండి లవ్ చేస్తున్నా మిమ్మల్ని.
అవునా? నాకు ఇన్ని రోజులు ప్రపోజ్ చేయలే కదా.
అంటే మీరు ఇక్కడ ఉండుతూనే మీ ఫ్రెండ్ ఎవరో రాగానే బైక్ ఎక్కి వెళ్ళిపోవడం అవన్నీ చేస్తున్నారు కదా మీరు.
మస్తు షేడ్స్ ఉన్నారా నీలా. అబ్బో కమలా సార్.
సో అందుకనే.
నేను ఫస్ట్ టైం వచ్చిన ఇక్కడికి.
లేదు, మీరు చాలాసార్లు వచ్చారు.
నేను రాలేదు.
మీరు ఈ డ్రెస్ కాకుండా ఎల్లో కలర్ డ్రెస్లో ఒకసారి వచ్చారు.
రాలేదు, నువ్వు కలగన్నావేమో.
మేము కలలో కూడా మీరే వచ్చిర్రు అంటే.
అరే ఇబ్బంది పెట్టకండి, మీరు వెళ్ళిపోండి ఇక్కడ నుంచి.
కళలో కూడా మీరు వచ్చిందంటే మీరు ఏం ఎక్కడున్నా చూసినా ఒక్క ఛాన్స్ గుండెలో పెట్టుకొని చూసుకుంటా మిమ్మల్ని.
నేను మా ఫ్రెండ్కి ఫోన్ చేయాలి, ఆయన వస్తే
చేసుకోండి. నీ ఫ్రెండ్ నా ఫ్రెండ్ కదా.
నీకెందుకు అవుతాడండి?
ఇప్పుడు మనం లవర్స్ అన్నప్పుడు నీ ఫ్రెండ్స్ అందరు నా ఫ్రెండ్సే. నువ్వు ఎటు పోయినా నాకు చెప్పాలి.
నేనెందుకు చెప్తా నీకు?
ఎందుకు చెప్పు?
నువ్వేమన్నా నా లవర్ నా బాయ్ ఫ్రెండ్ కాదు, వెళ్ళిపోండి మీరు.
అనుకోవచ్చు కదా. కాదు వెళ్ళిపోవాలా వెళ్ళిపోవాలా?
అరే ఇబ్బంది పెట్టకండి, వెళ్ళిపోండి మీరు ఫస్ట్.
సరే అండి, I love you,
అరే ఇష్టం లేదండి.
I love you.
చెంప పలిగిపోతుంది, చెప్పు తెగుతుంది, ఇక్కడ ఎక్కువ మాట్లాడు. చెంప పలిగిపోతుంది, చెప్పు తెగుతుంది, ఇక్కడ ఎక్కువ మాట్లాడు.
ఇక్కడ కుట్టేటోళ్ళు ఎవరు లేరు లాక్డౌన్ టైంలో, గుర్తు పెట్టుకోండి.
నేను కొడతా కదా, నీకు చెప్తే మైండ్ లేదా?
ఎట్లా పోతారు కుండిక?
మేనేజ్ తెలియదా? ఒక అమ్మాయి
నాకు ప్లస్ తెలుసు, మైనస్ తెలియదు. ప్లస్ తెలుసు, మైనస్ తెలియదు.
మజాక్ చేస్తున్నావు?
నాకు ప్లస్ తెలుసు, మైనస్ తెలియదు.
మీరు వెళ్ళిపోండి ఇక్కడ నుంచి, మా ఫ్రెండ్ వస్తాడు.
మీరు చూస్తుంటే అలానే చూడబుద్ధి అవుతుంది.
కళ్ళు మూసుకో.
కళ్ళు మూసుకుంటే మీరు అందంగా ఉన్నారు కదా, మళ్ళీ కనబడరేమో అని భయం అవుతుంది.
ఎందుకు అవుపాడా?
ఏమో అయ్యో కళ్ళు మూసుకున్నా, మీరు చీకట్లో ఉన్నారు కానీ అయినా వెళ్తున్నా కనబడుతున్నారు.
వెళ్ళిపోండి మీరు ఫస్ట్.
ఇంత అందమైన అమ్మాయిని వదిలిపెట్టి ఎట్లా పోతాయి చెప్పు?
మరి టార్చర్ చాలా ఎక్కువ పెడుతున్నాను. నాకు లవర్ ఉన్నారండి.
నేనే కదా.
కాదు, వేరే అబ్బాయి.
పేరు చెప్పు. రాము.
రాము.
రాము మా ఫ్రెండే అనుకుంటా.
నీ ఫ్రెండా? నీకెట్లా పరిచయం?
లావు ఉంటాడు కదా, లావు ఉంటాడు కదా, నాకు తెలుసు.
అవును.
ఆయన్నే.
మళ్ళీ ఇంకొక లవర్ నువ్వెట్లా లవ్ చేస్తావు?
ఆయన లవ్ చేస్తలేనని చెప్పిండు.
ఎవరు నీకు చెప్పిండా?
అవును, నన్ను లవ్ చేసుకోమన్నాడు.
ఆహా,
అందుకే నేను నిన్ను ప్రపోజ్ చేస్తున్నా.
వానికి బుద్ధి లేదు ఫస్ట్, నీకు లేదు.
బుద్ధి నాకెందుకు ఉంటుంది మీకు ప్రపోజ్ చేస్తుంటే?
మీరు కొద్దిసేపు అయితే చెప్తా
నీ బొందరా, నీ బొంద.
చెప్పు తీసుకొని కొట్టాల్సి వస్తుంది. వేస్ట్గా టైం మొత్తం వేస్ట్ చేస్తున్నారు.
ఎందుకండి? దేనికి?
సంపత్ చూడు, అప్పటి నుంచి టార్చర్ పెడుతుంది వీడు.
ఎవరు
ఫ్రెండ్ అంటే మాట్లాడుతున్నా.
ఫ్రెండా?
నాకు తెలియదు, అప్పటి నుంచి టార్చర్ పెడుతుండు.
తెలుసా నీకు?
మీకోసం వెయిట్ చేస్తుంటే ఇంతకుముందు నలుగురు వీళ్ళు వాళ్ళు గెలికి
ప్రపోజ్ చేస్తుండంట నాకు వీడు.
అన్నా నా కారు కాడ నేను ఉండనే, కారు కాడ నేను ఉండనే, కారు కాడ నేను ఉండనే, ఇక్కడికి వచ్చింది మాట్లాడుతున్నా.
అరే నేను నించోమని చెప్పిన ఇక్కడ.
అందుకే అన్న నా కారు కాడ నిలబడ్డది కదా, పాపం డస్ట్ అంటుతుంది కదా, దూరం ఉండండి అని చెప్పిన. ఆమె వినట్లేదు. ఎట్లయినా రెండు మాటలలో కారణ క్లీన్ చేస్తుంది కదా అని చూస్తున్నా.
తను ఎందుకు క్లీన్ చేస్తుంది?
చెంపుగా
నువ్వు చేసుకోవాలి కదా.
అరే అన్న నువ్వు జరుగు, నువ్వు జరగండి. ఇదంతా క్లీన్ చేసింది ఆమెనే. కొంచెం గిట్టెడ్ ఇది కూడా క్లీన్ అవుతుంది కదా. ఆమె రావట్లేదు, ఆమె ఉరిగింది కదా అన్న.
అదేదో నువ్వే చేసుకోవచ్చు కదా. అరే ఉరిగితే అదేదో నువ్వే చేసుకోవచ్చు కదా క్లీన్.
ఏమో అన్న, నీ ఫ్రెండ్ అన్న లవర్ ఉన్నాడంట కదా, ఆమెకు ఫ్రెండ్ ఎట్లయితుంది?
బకెట్ నీళ్ళు కొడితే అయిపోతుంది. నా ఫ్రెండ్ ఉన్నాడు.
చేద్దామంటావు మరి? ఏం దిక్కుమాలిన ప్రశ్న ఏం చేద్దామంటావా? ఇది ప్రశ్న నావా? నాకు అర్థం కాదు.
అసలు నువ్వెవరు?
నీకే ఆమెకు సెట్ అవుతలేదు. ఆమె నిన్ను చూస్తే అట్లా లేరు. నువ్వు దొంగ లేకుండా మంచిగా ఉన్నది.
మంచిగా మాట్లాడు బ్రో నువ్వు.
నా కారు కాడికి వచ్చి నిలబడ్డది అని చెప్పి నేను మాట్లాడుతుంటా, నువ్వేందన్న మధ్యలో?
అరే నీ కారు కాడ ఎవరు ఒక్కతే నిలబడ్డా?
ఒక్కతే నిలబడ్డది, ఎవ్వరు నిలబడలే.
ఇంతవరకు ఎవరు నిలబడలే.
పైకి ఇట్లా కనిపిస్తా కానీ చాలా సెన్సిటివ్ రా నేను లోపల.
అపరిచితుడురా నువ్వు.
మీ ఫ్రెండ్ అంటున్నావు కదా, నేను ప్రపోజ్ చేస్తున్నా.
ఏ విని ఫస్ట్ కొట్టు.
అరే ఆల్రెడీ బాయ్ ఫ్రెండ్ ఉన్నాక కూడా నువ్వు ఎట్లా ప్రపోజ్ చేస్తావు బ్రో?
నువ్వు బాయ్ వగల, నువ్వు బాయ్ వగల.
బాయ్ కనిపిస్తలేదా నీకు?
నేను కూడా బాయ్నే మరి, నేను కూడా ఫ్రెండ్ మీకు, నేను కూడా బాయ్ ఫ్రెండ్, నేను కూడా బాయ్ ఫ్రెండ్, నేను కూడా బాయ్ ఫ్రెండ్.
అసలు ఎవడు
ఏమో అప్పటి నుంచి టార్చర్ పెడుతుండు సైకో గాని లెక్క.
అవును, మీరు ఇద్దరు ఫ్రెండ్స్ అంటున్నారు, ఈ సిచ్యువేషన్లో ఇట్లా ఇద్దరు తిరగద్దని కామన్ సెన్స్ కూడా లేదా నీకు?
ఎందుకు?
ఫ్రెండ్స్ కలవనీకి సిచ్యువేషన్ సంబంధం ఏమన్నా
మాస్క్ ఏది నీకు?
ఇప్పుడు తీసిండు,
లేదు.
ఎక్కడ తీసిన బండి మీద అతను స్పెట్స్ పెట్టుకొని పోతాను, నేను చూడలేదా?
అరే
ఇప్పుడు తీసిండు.
ఆమె అప్పటి నుండి ఇక్కడనే ఉన్నది, మా ఏరియాకి వచ్చింది.
పెట్టుకోలేదు,
కరోనా అంటే సార్
మా ఇల్లు పక్కనే కాబట్టి పెట్టుకోకుండా వచ్చేసిన తీసుకెళ్దామని.
మరి కరోనా ఉన్న ఆమెకి నువ్వెందుకు ప్రపోజ్ చేస్తున్నావు?
ఎక్కడన్నా నేను
నీకు అంటుతుంది కదా, వెళ్ళిపో.
అంటే లవ్ అందుకే కదా నీకు ప్రపోజ్ చేస్తే నీ కరోనా నాకు వస్తే ఇద్దరు లవ్ స్టాండర్డ్గా ఉంటుంది కదా, స్టాండర్డ్గా ఉంటుంది కదా, స్టాండర్డ్గా ఉంటుంది కదా.
కరోనా వస్తే చచ్చిపోతారా నాయన.
సైకోగాని
ప్రేమ కంటే ఎక్కువనా?
చిట్టి నా బుల్బుల్ చిట్టి చిట్టి నా.
ఓరి నాయన ఎక్కడ దొరికింది
ఏమో పాగలాడు వేస్ట్ వాడు, అప్పటి నుంచి టైం మొత్తం వేస్ట్ చేస్తుంది.
అసలు? నువ్వు ఎక్కడుండవు బ్రో?
మీ పేరేం? మా ఇల్లు ఇదే.
ఏది
కారా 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 కార్లో
యా
కారిల్లా?
బతుకుతావా?
యా,
అసలు నీకు మైండ్ లేదా రా వేస్ట్గా?
ఇంట్లోనే ఇక బజ్జోవడం ఒకటి రెండు.
ఇట్లనే సంసారం పెళ్ళైనాక కూడా నీకు డౌట్ ఉంటే వచ్చి చూసుకో.
ఏది సంసారం కూడా
అవు
చెప్తే జరుగుతుంది కదా.
నాకు లేదు భయ్యా, నీకు నాకు లేదు భయ్యా, నీకు చూసుకోవచ్చు. నీకు ఇజ్జత్ లేనోని మరి ఇజ్జత్ లేనోనితో ఎందుకు మాట్లాడుతున్నా? పక్క పోరా.
అరే నువ్వు మా ఫ్రెండ్ వచ్చింది కాబట్టి నేను వచ్చిన, నేను మా ఫ్రెండ్ తీసుకోపోవడానికి వచ్చిన నేను.
నీకుందా ఫస్ట్? మా ఫ్రెండ్ ఎందుకు తిడుతున్నావు? నీకుందా ఫస్ట్? నీకుందా? అయినా మీదకి సీరియస్ అవుతున్నావు. ఎంతలో ఉండాలో అంతలోనే ఉండు, ఎంతలో ఉండాలో అంతలోనే ఉండు, ఎంతలో ఉండాలో అంతలోనే ఉండు. ఓవర్ యాక్టింగ్ ఎందుకు చేస్తున్నావురా?
నేను హైటే ఉన్నా కదండి, మీకన్నా హైటే ఉన్నా కదా.
హైట్ ఉంటే నువ్వు హైట్ గురించి ఎందుకు మాట్లాడతావు? మూసుకొని వెళ్ళిపో ఇక్కడ నుంచి.
అంటే మీరు పొట్టిగా ఉన్నారు, నేను హైట్ ఉన్నా. మా కార్ సైజే ఉన్నారు, కార్ సైజే ఉన్నారు, కార్ సైజే ఉన్నారు. మా కార్ అసలు జాతిరత్నాలు చూసిల్లా?
పొట్టిగున్న రాక్షసిరా నాయన, సంపన్న చంపేస్తుంది.
జాతిరత్నాలు మూవీ చూసిల్లా?
చూసిన
సేమ్ కార్ నేనే ఇచ్చిన, కానీ కలర్ చేంజ్ చేసిన. డౌట్ ఉంటే తోలు చూడు.
నువ్వే డైరెక్టర్ ఏమో.
లేదు మా అన్నయ్య పెద్ద. కానీ మీరు చాలా బాగున్నారండి.
అరే మీకు ఎందుకండి మమ్మల్ని టార్చర్? అప్పటి నుంచి చూడు సంతు ఎట్లా చేస్తుండో మరి.
లేదు భయ్యా, అమ్మాయి ఒక్కతే ఉన్నది, పాపం రోడ్డు మీద ఒక్కతే ఎందుకు ఉన్నది, ప్రపోజ్ చేద్దామని వచ్చిన.
ఇట్లా ఇబ్బంది పెట్టవద్దు కదా.
నీకు లవర్ ఉందా? నీకు లవర్ ఉందా?
ఉంది శృతి.
ఏం పేరు?
నీకెందుకు?
శృతియా? నాకు లేదు కాబట్టి ఎమ్మడి పడుతున్నా. నీకున్నది కానీ అరే నేను నా పేరు రామేనా, ఆమె రామంటే నేనే కదా,
అరే ఆల్రెడీ బాయ్ ఫ్రెండ్ ఉన్నది కదా.
లేదు, నా బాయ్ ఫ్రెండ్ పేరు రాము, అర్థమవుతుందా?
నా పేరే కదా
రాము అనే వాళ్ళ పేరు చాలా మందికి ఉంటుంది, నీకు ఒక్కనికే కాదు.
నా పేరు కూడా. నేను రామచంద్రుని. నేను ఆమె పేరు కూడా పెట్టింది, నేను కృష్ణుని అని పెట్టింది.
అచ్చా,
ఇంకేం అందుకే ప్రపోజ్ చేస్తున్నా, తప్పేముంది?
కృష్ణుడు అని పేరు పెట్టినావా?
నిన్నే చూడ.
నేనెందుకు పెడతాను ఒకరిని?
మరి అంటున్నాడు.
ఆహా, మా ఆయన పేరు పెట్టుకున్నా అంటే ఎందుకు పెట్టుకున్నావు అని అడుగుతున్నా నేను. రామ్ పేరు పెట్టుకున్నా అంటే ఎందుకు పెట్టుకున్నావు అని అడిగినా నేను.
భయ నీ గుండె మీద పడ్డది. మనం మొగల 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 మొగల. నీ గుండె మీద పడ్డది. నీ అందంగా లేను, నువ్వు హీరో ఎక్కున్నావు.
బాగానే ఉన్నావు నువ్వు కూడా, కానీ ఎందుకు అట్లా చేస్తున్నావు?
మరి అందుకే ప్రపోజ్ చేస్తున్నా, I love you అండి.
ఆ బాయ్ ఫ్రెండ్ ఉన్నాడు అని చెప్తుంది కదా.
అరే నేనే కదా.
అరే నువ్వు కాదు బ్రో, నువ్వు డిస్టెన్స్ మెయింటైన్ చేయి.
కాదు,
నీ కరోనా ఉందా?
కొంచెం దూరం, కొంచెం దూరం, కొంచెం దూరం, మరి దగ్గరికి.
కరోనా ఉందా? కరోనా ఉందా? నీకు కరోనా ఉందా?
నీకుందేమో చెక్ చేయించుకోపో,
మాకు లేదు.
ఏమో చూస్తే అట్లనే ఉన్నావు నువ్వు.
మాకు లేదు.
అవుతుంది. పొంగి బజాయిస్తాను నేను, పొంగి బజాయిస్తాను నేను, పొంగి బజాయిస్తాను నేను.
ఏమనుకోకండి.
చూడనీకి ఇట్లా కనిపిస్తుందేమో కానీ వేసేస్తా.
ఏంటిది స్ప్రెడ్ తాగుతావు భయ్యా నువ్వు? ఏది తెచ్చి
మేము 90 తాగుతాం, 90 తాగుతాం, 90 తాగుతాం, 90 తాగుతాం. వెళ్ళిపో.
90 పేరు లేదా?
ఆహా లేదు,
అదే 90 ml సినిమాలా చేసింది మీరు చూసారా?
అదే ఆ 90 అనుకో, ఆ 90 అనుకో.
సరే, ఏదో మీ దయ, అమ్మాయి బాగుంది, నువ్వు కొంచెం 10 నిమిషాలు పక్కా పోతే మాట్లాడుకుని సెట్.
అరే నా ఫ్రెండ్తో నేను మాట్లాడదామని చెప్పేసి పిలిపించుకున్నా నేను.
ఉండు, నువ్వు ఇక్కడనే ఉండు. ఉంటాడు, బరాబర్ ఉంటాడు.
చాలా రోజులు అవుతుంది కదా కలవక.
ఏం సరే మాట్లాడుకో, మీరు మాట్లాడుకున్నాక నేను మాట్లాడతాను.
చెప్పు ఇంకా ఏం చేస్తున్నా?
ఏమన్నా పంపి ఫస్ట్ నువ్వు, ఏమన్నా పంపి ఫస్ట్ నువ్వు, ఏమన్నా పంపి ఫస్ట్ నువ్వు.
అరే వదిలేసాయి కదా, సైలెంట్గా ఉంటా అంటుండు కదా.
వాడు దిమాక్లో ఎలాంటి వర్రిస్తుండు.
కృష్ణ నిన్నే వదిలేయమన్నాను.
నువ్వు పక్కా జరుగు బ్రో, నువ్వు
చెప్పండి ఇంకా.
ఏ మీరు వెళ్ళండి నాయనా, నన్ను టార్చర్ పెట్టకండి. మా బాయ్ ఫ్రెండ్ వస్తే ఫీల్ అవుతాడు, వీడెవడు అని అంటాడు.
ఇదేమో రామని చెప్పు,
నువ్వెందుకైతావు రాము?
కృష్ణుని అని చెప్పు.
నీకు చాలా ఓవర్ యాక్టింగ్ అయిపోయిందిరా, చాలా ఊరుకుంటుంటే ఎక్కువ చేస్తున్నావు చెప్తున్నా.
కొట్టనా కొడుతుంది నువ్వు అనవసరంగా. నేనన్నా సైలెంట్ ఉంటున్నా, కొట్టినా కొడుతుంది.
నువ్వు ఎన్నిసార్లు తన్నులు తిన్నావు?
చాలాసార్లు కొట్టుకున్నావు.
అదే నేను లవ్, నా మీద ప్రేమ ఉన్నా కాబట్టి కొడతలేదు. ఓ
వెళ్ళిపో నువ్వు, నాకు బీబీ పెంచకు, వెళ్ళిపో నువ్వు ఇక్కడ నుంచి.
కాదు. సో మీ ఫ్రెండ్ కొట్టాను చూస్తా, మీ ఫ్రెండ్ కొట్టాను.
కొట్టాను, మా ఇష్టం ఉన్నప్పుడు మేము కొట్టుకుంటాం.
ఎప్పుడు పడితే అప్పుడు కొట్టుకుంటామా? కొట్టుకోవాలనిపించినప్పుడు కొట్టుకుంటాం మేము.
అమ్మో అట్లా కూడా ఉందా?
మళ్ళా
చాలా భరిస్తున్నావు బ్రో అమ్మాయిని,
మరి బెస్ట్ ఫ్రెండ్ అంతా అంతే కదా.
అందుకే లవ్ you me best ఫ్రెండ్కి.
అరే ఆల్రెడీ బాయ్ ఫ్రెండ్ ఉన్నాక నువ్వు ఎట్లా
అరే నువ్వు చాలా ఓవర్ యాక్టింగ్.
అరే నీకు తలకాయ ఉందా?
ప్రపోజ్ చేస్తావు బ్రో? నువ్వు అసలు
నాకు తలకాయ ఉందా? నాకు తలకాయ ఉందా? నాకు అర్థం కావట్లేదు.
అదే నీకున్నదా?
నాకున్నది 2 కిలోలున్నర ఉందా, నీకెంత ఉంది చెప్పు?
2 కిలోల
నాకు 2 కిలోలున్నర ఉంది, మరి నీకేమున్నది?
నాకున్న 5 కేజీలు.
5 కేజీలు ఉంటే పక్క తలకాయ ఉండదు అంతే.
నేను జరగా నేను.
యో బ్రో ఉంటే ఇక్కడ
అరే నువ్వే జరుగు బ్రో, నువ్వు కథలు వాడకు, నువ్వు తన్నినా అంటది నువ్వు, తన్నినా అంటది నువ్వు, తన్నినా అంటది నువ్వు.
లవర్ కోసం తన్నులు తినడానికైనా రెడీ. లైలా మజ్ను చూసి లవ్.
అరే కొట్టనంటే కొట్టు అసలు.
ఒక్క నిమిషం ఆగు, నేను చెప్పేది విను. మీరు చాలా బాగున్నారు. లేదు లేదు, నాకు కంప్లీట్ అయినాక మీరు మాట్లాడండి. మీరు చాలా బాగున్నారు, మీరంటే నాకు మస్తు ఇష్టం. సో ఏమనుకున్నంటే ఒక విషయం చెప్తాను.
చెప్పు.
చెప్పు తెగిపోతుంది.
కుట్టిపిద్దాం పక్కన ఉన్నా, కుట్టిపిద్దాం పక్కన ఉన్నా, కుట్టిపిద్దాం పక్కన ఉన్నా, కుట్టిపోదు.
నీకు చాలా ఓపిక పట్టిన నేను చూడు నిన్ను ఇక.
అమ్మాయిలకు ఓపిక ఎక్కువ ఉంటా అంటే నిజమేనా?
ఉంటుంది కానీ ఓపిక ఉన్నంత వరకు ఉంటుంది. అది అంతకుమించి దాటిందంటే
పసక్క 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 అంటే జాగ్రత్త. ఎన్నిసార్లు చూసినావు ఇట్లా అంటున్నావు?
అరే ఎన్నిసార్లు చూస్తే ఎందుకు బ్రో నీకు?
నీకెందుకు భయం? మేము ఎన్నిసార్లు చూస్తాం, నీకెందుకురా? అప్పటి నుంచి ఓపిక పడుతున్నా.
చూసిన ప్రేమ ఉన్న వాళ్ళని రా అంటారు, ప్రేమ లేని వాళ్ళని రా అన్నారు, వాళ్ళని రా అన్నారు, వాళ్ళని రా అన్నారు.
ఈ పెద్ద వేస్ట్ గాడు అనుకుంటా, పెద్ద వేస్ట్ గాడు అనుకుంటా, పెద్ద వేస్ట్ గాడు అనుకుంటా.
అసలు
మైండ్ లేదు ఇంక వేస్ట్ అని.
లేదండి, తలకే ఉంది. మీరు తలకే మాట తినరా?
మేము తినం మళ్ళా. మేము నువ్వు వింటుండొచ్చు.
మీ ఫ్రెండ్ కోపం వస్తుంది, నిన్నే చూస్తుంది నన్ను కాదు.
అరే మరి నన్ను చూడకపోతే ఎవరు చూస్తుంది?
అంటే నా మీద ప్రేమ ఉన్నది కాబట్టి నాకు
ఏదైనా రాయి తీసుకొని శిరస్సు నాకు అంత బీబీ పెరుగుతుంది. వెళ్ళిపోదాం, వెళ్ళిపో, నువ్వు వెళ్ళిపో, నాకు బీబీ పెంచకు, అర్థమైందా? మట్ట
కాదు కాదు. మీ పేరేం పేరు అన్నారా? సంపత్ గారు. మీ ఫ్రెండ్ ఎవరన్నా ఎప్పుడన్నా ప్రపోజ్ చేసింది అడగండి హార్ట్ఫుల్గా.
చేసిండు,
తన బాయ్ ఫ్రెండ్ చేసిండు కాబట్టి ఉన్నాడు కదా.
అరే నీకు తలకే ఉన్నా, నా పేరు రామే, నేనే బాయ్ ఫ్రెండ్ అని అంటుండే.
అరే నువ్వు కాదు, నువ్వు రామ్ వేరు, ఆ రామ్ వేరు, అర్థమైందా?
మా అన్న జిరాక్స్, ఆయన జిరాక్స్, నేను అది.
అచ్చా,
ఇంక తలకాయ లేదు,
లేదు మెదడుంది.
వేస్ట్ గాడు. దారుణం అయితే అమ్మాయిలందరికీ లవ్ చేసుకుంటా.
చాలా ఎర్రగడ్డ హాస్పిటల్ నుంచి వచ్చినట్టుండ.
ఏ ఎర్రగడ్డ మా ఇంటి పేరు బ్రో. మీ ఇంటి పేరు ఏంటి? మీ ఇంటి పేరు ఏంటి?
మా ఇంటి పేరు ఎందుకు నీకు?
నా ఇంటి పేరు చెప్తున్నావు కదా, మీ ఇంటి పేరు కూడా చెప్పాలి కదా.
ఫెస్టివల్ మా ఇంటి పేరు.
ఫెస్టివల్ బాగుంది బ్రో. నువ్వు దూరం పోతే, నువ్వు దూరం పోతే, నువ్వు దూరం పోతే.
ఆయన ఎందుకు పోతాడు? నువ్వు పోరాదు ఫస్ట్.
ఏ ఇద్దరు లవర్స్ మధ్యలో ఎందుకైనా
నువ్వు లవర్స్ లవర్స్ అని 100 సార్లు నాకు మెంటల్ ఎక్కి సన్నా వెళ్ళిపో.
అరే
నువ్వు నా లవర్. అయ్యో నేను మీ రాముని అనుకో అనుకో అనుకో.
నువ్వే నేను అనుకోను, నిన్ను
రామని అసలు అనుకో, బాయ్ ఫ్రెండ్ అనుకో,
అనుకోను, నేను అనుకోను.
ఫ్రెండ్ అనుకో
ఎందుకు అనుకుంటా నేను? నువ్వు ఇప్పుడు ఇంతకు ముందుకు వచ్చి ప్రపోజ్ చేసి ప్రపోజ్ చేసి ప్రపోజ్ చేసి బాయ్ ఫ్రెండ్ గీ ఫ్రెండ్ అంటున్నావు.
కాదా?
కాదు.
చిన్నప్పుడు నువ్వు అద్దులే, ఇవన్నీ రచ్చలు మాకెందుకు చెప్పండి. ఇంకా మీరు ఏం చేస్తుంటారు
మేమా
అరే తను ఏం చేస్తే నీకెందుకు?
అంటే ఇద్దరం తెలుసుకోవాలి కదా, అండర్స్టాండింగ్ అనేది ఒకటి ఉండాలి కదా.
అరే నువ్వు నీకేం తెలుసుకు, నువ్వేం తెలుసుకుంటావు తన గురించి?
సరే,
నీకేం అవసరం అని
సంతో పెద్ద పెద్ద రాయి పట్టుకురా పో, నిన్ను ఎత్తి వాళ్ళ కొట్టేసావు.
తీసుకురావాలా?
తీసుకురా పో, నిన్ను ఎత్తి వాళ్ళ కొట్టేసావు, పీడ పోతుంది.
శత్రువులు ఎక్కడో ఉండరు, లవర్ పక్కనే ఉంటారు.
మరి తీసుకురా పగలగొట్టేసి మరి
ఏ బ్రో ఏంది?
కాదు, నువ్వు సినిమా డైలాగులు చెప్తున్నావు ఎందుకురా?
అయ్యో, మనం ఫ్రెండ్స్ కదా, మనం ఫ్రెండ్స్ కదా, మనం ఫ్రెండ్స్ కదా. చెప్తా చెప్తా, ఒక విషయం చెప్తా, మీరు ఏమనుకోవద్దు.
చెప్పు చెప్పు.
I love you.
అరే బ్రో నేను కొట్టేస్తా చెప్తున్నా.
కొట్టేస్తావా బ్రో, కొట్టేస్తావా బ్రో, కొట్టేస్తావా బ్రో? కొట్టుకున్న తర్వాత బ్రో అందమైన అమ్మాయి కనబడప్పుడు ప్రపోజ్ చేయకుండా ఏం చేస్తారు నాకు చెప్పు.
అరే తనకు ఆల్రెడీ బాయ్ ఫ్రెండ్ ఉన్నాడు కదా.
ఫోన్ చేయనా వానికి? నేను చంపేస్తాను.
అంత దొరుకుతారు ఇక.
ఎవరు?
దొరకకపోతే దొరుకుతా,
దొరకబడ్డమని దమ్ముంటే, దమ్ముంటే దొరకబడ్డం
వాడు దొరకబడతాడు కంపల్సరీ.
కంపల్సరీ దొరకబడతా. నేను అసలే దొరక. నా పేరు తెలుసా నీకు అసలు ఇప్పటిదాకా?
ఏమో తెలియదు, అడ్డమైన వాళ్ళ పేర్లు నేను కనుక్కోను.
అందుకే చూసిన నిన్నే బ్రో దూరం పో, నిన్నే బ్రో దూరం పో, మాట్లాడుకునేవా?
అరే నేనెందుకు పోతాను, నువ్వే దూరం పో.
ఇద్దరు లవర్ మధ్యలో నువ్వేంది బ్రో?
వీళ్ళ బాయ్ ఫ్రెండ్ తెలిసిందంటే వచ్చి అంటాడు.
నువ్వు చీటికి మాటికి లవరు లవరు అన్న నాకు
సారీ ఏమనుకోకండి, కెమెరా అక్కడ ఉన్నది, ప్రాంక్ చేస్తుంది. యాక్చువల్ చెప్పాలంటే అరే హాయ్ చెప్పరు, అరే సందీప్ మోష హాయ్ చెప్పండి, వాళ్ళు రాయలు తీసుకొని కొడుతున్నారు.
మీరు చెప్పొద్దా అండి?
సారీ అండి. అఖిల్ నా పేరు, మీ పేరు?
ఏమన్నా
యమునా. యమునా కంటే యామిని బాగుంటుంది, యామిని బాగుంటుంది, యామిని బాగుంటుంది అనుకుంటా.
ఇది ఇంకా మళ్ళా కలుపుతున్నావా?
నీకెందుకు బ్రో మధ్యలో గెలికేటోళ్ళని ఎందుకు పుల్ల పెడతావు బ్రో?
అరే అసలు ఉండగాని చెప్పేసి నువ్వు అట్లా చేస్తే ఎట్లా బ్రో? ఉన్నా ఎట్లా ప్రపోజ్ చేస్తారు అట్లా?
సారీ బ్రో,
చాలా కోపం వచ్చేసింది, కొట్టినా కొడుతుండే.
కానీ తను చాలా గ్రేట్. అప్పుడు నా కార్ని క్లీన్ చేస్తుంది, ఒరిగి మొత్తం డస్ట్ మొత్తం నా కార్ మొత్తం క్లీన్ చేసింది సగానికి సగం.
అరే నువ్వు ఇట్లా అరే అంతా క్లీన్ చేస్తారా అంట.
Thank you అండి. చూడండి, prank by prank Telugu Akhil Jack, ఓకేనా?